నగరంలోని పౌర గ్రంథాలయం వేదికగా స్వరమాలిక సంగీత సంస్థ ఆధ్వర్యంలో ఓ జాబిలి ఓ వెన్నెల ఆకాశం పేరుతో అద్భుతమైన సంగీత విభాగం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నగరానికి చెందిన గాయని గాయకులు తమ గళామృతాన్ని వినిపించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు JK News మాట్లాడారు.
నా పేరు కడలి అండి. ఈరోజు జరుగుతున్నటువంటి స్వరమాలిక కార్యక్రమం మా ఆంజనేయరెడ్డి గారి కార్యక్రమం ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. దాన్ని మేము అందరం కో సింగర్స్ అంటే నేను, కొండలి సార్, అలాగే మాధవ్ గారు. అదేవిధంగా ఫిమేల్ సింగర్స్ కూడా నలుగురు అద్భుతమైన ఫిమేల్ సింగర్స్ ఉన్నవాళ్ళు, జ్యోతి గారు కానీ, రంజిత గారు కానీ, అలాగే పావని కానీ, సుజాత గారు కానీ, అలాగే మంచి ఆర్కెస్ట్రా తోటి ఒక మంచి కార్యక్రమం చేయాలని చెప్పని నిర్ణయించుకుని మేము ఈ కార్యక్రమం చేస్తున్నామండి. దీంట్లో మంచి మంచి పాటలు, బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు, యాక్చువల్గా ఆంజనేయ రెడ్డి గారు ఎక్కువగాని బాలుగారి పాటలు పాడుతుంటారు. అదే నేను కూడా బాలుగారి పాటలు పాడుతుంటాను. అదేవిధంగా మా కో సింగర్స్ కూడా అదేవిధంగా మంచి మంచి పాటలు వాళ్ళు సెలెక్ట్ చేసుకుని చక్కగా కార్యక్రమం చేయాలని చెప్పి అనుకున్నామండి. మంచి మంచి కార్యక్రమం, ఇలాంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి. కానీ వాళ్ళు మాత్రం మంచి అద్భుతమైన పాటలు పాడండి ఈ రోజుని. అదే రకంగా ఈ పాటలకు సంబంధించి మంచి ఆర్కెస్ట్రా కూడానండి. అంటే టైం బాగా కుదిరింది, వాతావరణం అనుకూలించకపోయినా సరే ఈ వాతావరణం ఇది ఈ సైక్లోనిక్ వాతావరణం అయినా కూడా జనం చాలామంది వచ్చి చక్కగా కార్యక్రమం ఆస్వాదించడం, మాకు కూడా పాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
కుదిరింది. అవునవును. ఓకే. ఓకే.
మేము కూడా అద్భుతమైన పాటలు వాళ్ళు చక్కగా మంచిగా పాడేవాళ్ళు సార్.
సో ఇప్పుడు అంటే ఈ అద్భుత పాటలు మనం ప్రారంభం చెప్పుకున్నట్టుగా ఒకదాని మించిన పాటలు మరొకటి, అంటే ఈ కూర్పు ఎలా కొనసాగింది, ఎలాగ సాధ్యమైంది?
కూర్పు అని అంటే యాక్చువల్గా ముందు ఏమిటంటే సాహిత్య విలువలు చెక్ చేసుకొని, అలాగే సంగీత విలువలు కూడా చెక్ చేసుకొని, మేము కూర్చొని సమిష్టిగా మాట్లాడుకొని ఈ పాటలు అయితే బాగుంటాయని అనుకొని చేస్తూ ఉంటాం. దానివల్ల మీకు అవుట్పుట్ రావడం జరిగింది.
సరే, ఇంకోటి అంటే ఇప్పుడు ప్రజెంట్ రోజులు చూసుకున్నట్లయితే అంటే అంటే ఎవరి అభిరుచి వాళ్ళది, అంటే లైవ్ మ్యూజిక్ అంట దానికి ప్రత్యామ్నాయాలు వస్తున్నాయి. అయినప్పటికీ కూడా లైవ్ మ్యూజిక్ ఉన్నటువంటి ఆ లైవ్లీహుడ్ అనేది ఇప్పటికీ కూడా కొనసాగుతూ ఉంది. అయితే ఎక్కువ మంది అని అంటే దీని ప్రత్యామ్నాయానికి ఎక్కువ మంది మొగ్గు చూపుతున్నారు. ఇది ఎలా అర్థం చేసుకోవాలి?
ఇది ఇంకా చెప్పలేము సార్, కాలం మారుతుంది, వీళ్ళ టేస్ట్ కూడా మారుతుంది. బట్ మీరు ఇప్పుడు ప్రజెంట్ చూస్తే ఈ పాత పాటల్లో ఉన్న మాధుర్యం, సంగీత విలువలు కానీ, సాహిత్య విలువలు కానీ, వాయిస్ కూడా, ఆ విలువలు ఎక్కడున్నాయి సార్ ఇప్పుడు ప్రజెంట్?
మాధుర్యం, ఓకే.
లేదు. అందుకే జనరల్గా పాత పాటలకు ఉన్న ఇది మాధుర్యం కొత్త పాటలకి లేదు. పైగా ఇప్పుడు కొత్తగా వస్తున్న సింగర్స్ కూడా ఒక 10 పాటలు పాడిన తర్వాత మళ్ళీ ఆయన కనిపించరు.
అవును సార్.
మరి అప్పుడు ఆ రోజుల్లో ఘంటసాల గారు అన్ని వేల పాటలు పాడారు. బాలు గారు అయితే నో కంపారిజన్ అట్ ఆల్, 50,000 పాటలు పైన పాడారు ఆయన.
అవును.
అటువంటి మాధుర్యమైనటువంటి గొంతులు ఎక్కడున్నాయి సార్ ఇప్పుడు చెప్పండి.
అవును. అవును.
సో అందుకని ఇప్పుడు వస్తున్న సింగర్స్ అలాగే మ్యూజిక్ డైరెక్టర్స్ కూడా అఫ్ కోర్స్ పేర్లు చెప్పకూడదు, అలాగే ఉన్నారు సార్.
అవును.
అందుకే పాత పాటలే మేము పాడుకోవడం.
రైట్. రైట్. ఇది పాత పాటలు అంటే వింటుంటే ఆ మధురం నిజంగా ఆ సినిమా పేరును వాస్తవం నిజం చెప్పుకోవాలి. సినిమా పేరును తెలియకపోయినప్పటికీ కూడా ఆ పాటలో ఉండే బలం కావచ్చు, లేదంటే ఆ సాహిత్యం కావచ్చు, ఆ పదాల అమరిక కావచ్చు, వెనుకున్నటువంటి నేపథ్య సంగీతం కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా కట్టి పడేసని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సంగీతం మనిషిని ఎంతగానో అంటే అంటే ఒత్తిడి, నిరంతరం ఒత్తిడితో ఉన్నటువంటి మనిషి జీవితాన్ని కాస్త ఉల్లాసాన్ని కలిగించేది సంగీతమే. ఆ సంగీతం ఇక్కడ అద్భుతంగా కొనసాగింది. వీడియో జర్నలిస్ట్ హేమంత్, జగదీష్ కుమార్.